దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మార్కు సువార్త 8వ అధ్యాయము 36వ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికేమి ప్రయోజనము? హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ధనవంతుడొకడుండెను, అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకొని ప్రతి దినము బహుగా సుఖపడుచుండువాడని, అటువంటి విలాసమైన జీవితాన్ని జీవిస్తున్న ధనవంతుడు ఎంతో ఆస్తిని, బంధువులను, బహుమంది స్నేహితులను కలిగి ఉన్న ధనవంతుడు చనిపోయి పాతిపెట్టబడ్డాడు. అతడు బ్రతికి ఉన్న దినాలలో అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలను తీసుకొని భుజించి ఆకలి తీర్చుకున్న లాజరు అతనికి కనబడుతున్నాడు. ధనవంతుడు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొనిన లాజరును చూచి, తండ్రి అయిన అబ్రహామా, నాయందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని ధనవంతుడు కేకలు వేస్తూ అబ్రహాము గారితో మాట్లాడుతున్నాడు. అందుకు అబ్రహాము గారు, కుమారుడా, నీవు నీ జీవితకాలమంతయు నీకిష్టమైనట్లు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టమును అనుభవించినని జ్ఞాపకం చేసుకొనుము అని అబ్రహాము గారు ధనవంతునికి సమాధానమిస్తారు. ధనవంతుడు ఈ లోకంలో జీవించిన సంవత్సరాలన్నీ కూడా అదే జీవితమని పొరపాటు పడి బ్రతికాడండి. లాజరు కడుబీద స్థితిలో పరలోక ప్రత్యక్షతను కలిగి ఉన్నాడు. భూమి మీద విలువ లేకపోయినా పరలోకములో స్థానాన్ని లాజరు సంపాదించుకోగలిగాడు. తన ఆస్తి యందు నమ్మిక ఉంచువారు దేవుని రాజ్యములో ప్రవేశించుట ఎంతో దుర్లభము అని వాక్యం సెలవిస్తుంది. ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించుట కంటే ఒంటి సూది బెజ్జములో దూరుట సులభమని మార్కు సువార్త 10వ అధ్యాయం 26వ వచనం సెలవిస్తుంది. కలిగిన సంపాదనను బట్టి దేవుని యొక్క సహవాసాన్ని కోల్పోయేవారు ఉంటారు. అధికారాన్ని బట్టి దేవుని మాటకు లోబడని వారు ఉంటారు. దేవుని సహాయము మాత్రమే, ఆయనే మా దిక్కు అని నోటితో చెబుతూ అవిధేయత కలిగి జీవిస్తూ మనుష్యులకు వేషధారులుగా కనిపించి అంతరంగంలో దేవుని తృణీకరించేవారు లేకపోలేదు. వేషధారి వలె జీవించేవారు ధనవంతుని పరిస్థితులకు వెళ్ళే ప్రమాదం ఉందండి. కాపాడుకోవలసినటువంటి ఆత్మ విషయమై శ్రద్ధ కలిగి అనుదినము దేవుని మాట చేత క్రమమైన ప్రవర్తన ద్వారా మనం ఆత్మబలంతో జీవించాలి. ధనవంతుడు సమస్తాన్ని కలిగి ఉన్నా పరలోకంలో స్థానాన్ని కోల్పోయాడు. దేవుని వాక్యం సత్యమైన మార్గంలో నడిపిస్తుండగా నడిచే సిద్ధ మనసు మనం కలిగి ఉండాలి. ధనవంతుని జీవితాన్ని బట్టి ఈ లోకంలోనే పరలోక పౌరసత్వాన్ని మనం క్రీస్తు ద్వారా పొందుకోగలుగుతాం. ధనవంతుడికి కలిగినటువంటి ఆ విలాసాలు మనకు తెలుసు, అతని జీవితం మనకు తెలుసు, అతని బల్ల మీద నుండి పడే రొట్టె ముక్కలతో జీవించినటువంటి లాజరు కూడా మనకు తెలుసు. వాక్యం ప్రతి విషయాన్ని కూడా స్పష్టంగా మనతో మాట్లాడుతుండగా వాటిని బట్టి మనం వివేకము కలిగి ఆ ఉగ్రతలోనికి మనం వెళ్ళకూడదు అనేటువంటి ఒక వాక్య ప్రత్యక్షత మనము కలిగి జీవించగలిగితే వాక్యం అన్ని పరిస్థితులలోనూ మనల్ని బలపరిచి ప్రతి కీడులోనూ ప్రతి అపాయములో నుండి మనల్ని తప్పిస్తుంది. ఈ లోకంలో జీవించినప్పుడు ధనవంతునికి ఎన్నోసార్లు దేవుని వాక్యం వినబడి ఉండవచ్చు. ఎందరో ధనవంతుణ్ణి కలిసి దేవునిని గూర్చి చెప్పి ఉండవచ్చు. అయితే వాటన్నిటినీ ధనవంతుడు తన విలాసాలను బట్టి, తన సుఖవంతమైన జీవితాన్ని బట్టి, తనకున్నటువంటి ఘనతను బట్టి, ధనాన్ని బట్టి దేవుని మాటల్ని త్రోసివేశాడండి. త్రోసివేసినటువంటి మాటలే ఒకానొక దినాన లాజరును హెచ్చించాయి. ఆ మాటల ద్వారా లాజరు విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము రొమ్మున ఆనుకొని ధనవంతుని యొక్క స్థితిని లాజరు చూస్తున్నారు. లాజరు యొక్క స్థితిని కూడా ధనవంతుడు చూస్తున్నాడు. మన జీవితంలో వీరిరువురి జీవితాలను బట్టి లోకమంతయు సంపాదించుకొని ధనవంతుడు తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. మనము చాలా సంపాదించుకుంటాం అనుకుంటాం, చాలా ఉన్నత స్థితిలో ఉన్నాము అనుకుంటాం, మనకి ఏమీ కొదువలేదు, మన జీవితం సుఖమయమని సంతోషించేవారు ఉంటారు. అయితే వాటన్నిటి మీద పెట్టినటువంటి శ్రద్ధ ఆత్మ విషయంలో మనం అశ్రద్ధ కలిగి జీవిస్తే ధనవంతుని వలె ఒక దినాన్న ప్రతి ఒక్కరూ ప్రభు సన్నిధికి చేరినప్పుడు మన యొక్క స్థానాలు ఆయన సిద్ధపరిచి ఉన్నారనే విషయాన్ని మర్చిపోకూడదు. ఈ వాక్యాన్ని బట్టి దేవుడు మనతో మాట్లాడుతుండగా ధనవంతుడు కలిగిన నిర్లక్ష్యాన్ని, ధన ఘనతల బట్టి ఉన్నటువంటి ఆ వ్యతిరేకత మన జీవితంలో ఉండకుండా మనము దేవునికి లోబడి జీవించాలి. ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని తప్పించునుగాక. ఆమేన్.